Okay, hi guys, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనం స్ప్రింగ్ బూట్లో టూ టైప్స్లో మనం ప్రాజెక్ట్ని క్రియేట్ చేసాం. ఒకటి ఎక్లిప్స్ ద్వారా క్రియేట్ చేసాము. క్రియేట్ చేసాం కదా ఎక్లిప్స్ ద్వారా. ఎక్లిప్స్ ద్వారా అంటే S T S Spring Boot testing tool ద్వారా మనం ప్రాజెక్ట్ క్రియేట్ చేసాం. రెండోది ఎలా క్రియేట్ చేసాము, విఎస్ కోడ్ తోటి ప్రాజెక్ట్ క్రియేట్ చేసాం. ఇలా రెండు రకాలుగా మనం కష్టపడకుండా స్ప్రింగ్ బూట్ వాళ్ళు ఒక డైరెక్ట్గా ఒక ఇనిషియలైజర్ మనకు ప్రొవైడ్ చేశారు. అది it's a best practice అనమాట. ఈ రెండింటితోటి మనం స్ట్రెయిన్ కాకుండా ఒక ప్రాజెక్ట్ మీరు స్ప్రింగ్లో డెవలప్ చేయాలంటే start dot spring dot I O బాగా గుర్తుపెట్టుకోండి, start dot spring dot I O అని చెప్పి మీరు టైప్ చేస్తే స్ప్రింగ్ ఇనిషియలైజర్ అని చెప్పి అని చెప్పి ఒక వెబ్సైట్ మనకు ఓపెన్ అయింది. ఈ వెబ్సైట్లో మనకు అన్నీ like a menu driven type అనమాట. మనకి అన్ని కళ్ళ ముందు కనపడుతుంటే what we need we can select that. For example నేను గ్రాడల్ కావాలి, గ్రాడల్ కొటిలిన్ కావాలి నాకు, మ్యావెన్ మనం చేస్తుంది మ్యావెన్లో కదా, మ్యావెన్ సెలెక్ట్ చేసుకున్నాం. జావా లాంగ్వేజ్లో సెలెక్ట్ చేసాం. ఏ వర్షన్ కావాలి, Spring Boot three point three six కావాలా, త్రీ పాయింట్ ఫోర్ కావాలా, లేకపోతే snapshot three point four one latest కావాలా. జనరల్గా ఎప్పుడు కూడా స్నాప్ షాట్ తీసుకోవద్దు, అది లేటెస్ట్. ఈ త్రీ పాయింట్ ఫోర్ అనేది it's a L T S, long term support applications అంటాం. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ యాడ్ the dependencies అంటది. దీనికంటే వచ్చే ముందు మనం ఇక్కడ ఇక్కడ మీకు ఇంకో పాయింట్ కూడా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీకు షార్ట్ కట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇన్ కేస్ మీకు మౌస్ అనేది వర్క్ చేయకపోతే మీ దాంట్లో డైరెక్ట్గా ఈ షార్ట్ కట్స్ ఉపయోగించి కూడా మీరు ఆపరేట్ చేయొచ్చు దీన్ని. సో ఇక్కడికి వచ్చిన తర్వాత జనరల్గా ఇక్కడ ప్రాజెక్ట్ మెటా డేటా అంటే అర్థమైంది మనకి. ఏదైతే మనకి ఫామ్ డాట్ ఏ ఫైల్ ఉంటుంది, ఫామ్ ఫైల్ ఉంటుంది కదా, ప్రాజెక్ట్ ఆబ్జెక్ట్ మోడల్ ఫైల్ ఉంటుంది కదా. ఈ ప్రాజెక్ట్ ఆబ్జెక్ట్ మోడల్ ఫైల్లో మనకి మెటా డేటా అనేది స్టోర్ అయ్యింది. మెటా డేటా అంటే మీనింగ్ ఆఫ్ ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఒక బేస్ ఇన్ఫర్మేషన్. సో దాంట్లో ఏముంటాయి, ఆ ప్రాజెక్ట్ నేమ్ ఏంది, దాని యొక్క ఆర్టిఫాక్ట్ ఐడి ఏంది, ఆ ప్రాజెక్ట్కి నేమ్ ఏమి ఇస్తారు, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ నేను చూడండి ఎగ్జాంపుల్ అనేది తీసేసి నేను ఇక్కడ మన డొమైన్ నేమ్ ఇచ్చుకున్నాం, తెలుగు ట్యుటోరియల్స్ అని ఇచ్చాం. ఇక్కడ ఆర్టిఫాక్ట్ ఐడి ఏం పేరు పెట్టుకుందాం, తెలుగు ట్యుటోరియల్ అని పెట్టుకుందాం, ఆర్టిఫాక్ట్ నేమ్. ఓకే, దాని తర్వాత ప్రాజెక్ట్ నేమ్ అడుగుతుంది. ఇక్కడ డిస్క్రిప్షన్ ఏమొచ్చింది, ఇక్కడ ప్యాకేజ్ నేమ్ ఇంతనే ఉంచుకుందాము. డిస్క్రిప్షన్ ఏమొచ్చింది, నేమ్ వచ్చేసి తెలుగు ట్యుటోరియల్. ఆల్రెడీ నేను తెలుగు ట్యుటోరియల్ ఒకటి క్రియేట్ చేశాను. సో కాబట్టి ప్రాజెక్ట్ వన్ అని పెట్టుకున్నాను, ప్రాజెక్ట్ వన్ అని పెట్టుకోండి. లేదనుకోండి ప్రాజెక్ట్ యాప్ వన్ అని పెట్టుకోండి, P R O G E C T project hyphen app one అని పెట్టుకోండి. డిస్క్రిప్షన్ ఏంటంటే డెమో అని రాయకుండా my first project For description మనం ఏదైనా రాసుకోవచ్చు, కంటెంట్ ఫర్ స్ప్రింగ్ బూట్ అని చెప్పని రాసుకోండి. ఓకే, ఇక్కడ ప్యాకేజ్ నేమ్ ఆటోమేటిక్గా మనం ఎప్పుడైతే గ్రూప్ నేమ్ టైప్ చేస్తామో ఆ group name with Artifactory I D తోటి అదే ప్యాకేజ్ నేమ్ అనేది జనరేట్ అయిపోయింది. జనరల్గా మనం ఏం వాడతామని చెప్పాము, జారు వాడతామని చెప్పాం. వార్ ఎప్పుడు వాడతామంటే స్ప్రింగ్ వాడుతూ దాని తర్వాత టామ్ క్యాట్లోకి మనం బిల్డ్ చేయాల్సి వస్తే అప్పుడు వారు వాడుతుంటారు. సో వెబ్ ఆర్చివ్ ఫైల్ అంటాం, జగ్ ఆర్చివ్ ఫైల్స్ అంటాం. జార్ అంటే జగ్ అని అర్థం. సో ఈ జార్ ఫైల్స్ తీసుకొని ఇక్కడికి వచ్చేద్దాం. మనకి ఏ డిపెండెన్సీ అవసరమైంది డిఫాల్ట్గా మనకి ఇక్కడ వెబ్ అప్లికేషన్ డెవలప్ చేసేటప్పుడు స్ప్రింగ్ వెబ్ అనేది ఒకటి అవసరమైంది. ఏం కావాలి? Spring web. ఆ తర్వాత రిమైనింగ్ అన్ని మనకి ఏం కావాలనేది తర్వాత మనం డైనమిక్గా మ్యావెన్ ఆర్టిఫాక్టరీలోకి వెళ్ళి అక్కడి నుంచి మనకు కావాల్సిన డిపెండెన్సీస్ తెచ్చుకుందాం. కానీ అన్నీ ఇక్కడి నుంచి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. What is an essential of the Spring Boot web application అనే దానికి ఏదైతే రూట్ కావాలో దాని డిపెండెన్సీ వరకు మనం ఇక్కడ యాడ్ చేసుకున్నాం. ఆ తర్వాత ఇక్కడ మీరు జనరేట్ అని కొట్టండి, ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఫోల్డర్ డౌన్లోడ్ అయిపోయింది. అంటే ఈ సెట్టింగ్స్ తోటి దాని రిక్వైర్మెంట్ కావాల్సిన వాటి మొత్తంతో కలిపి మీకు ఇక్కడ ఒక ఫోల్డర్ జనరేట్ అయిపోయింది. This is the readymade folder of that project అనమాట. సో ప్రాజెక్ట్ పేరు ఏం పేరు పెట్టింది? తెలుగు ట్యుటోరియల్ డాట్ జిప్ అని పెట్టేసింది. తెలుగు ట్యుటోరియల్ మనం ఇప్పుడు టైప్ చేసింది తెలుగు ట్యుటోరియల్ అని పెట్టాం. ఆర్టిఫాక్టర్ ఐడి, ఆర్టిఫాక్టర్ ఐడి ఏం పెట్టామో అదే నేమ్ తోటి మనకి ఇక్కడ జనరేట్ చేసింది. అర్థమైందా? ఆర్టిఫాక్టర్ నేమ్ ఏది పెడితే అదే నేమ్ తోటి జనరేట్ చేసింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మనం let us extract this files, దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసేద్దాం. ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు అదే ఫోల్డర్ తోటి అక్కడ ఎక్స్ట్రాక్ట్ అయిపోయింది. సో ఇది మన ప్రాజెక్ట్ ఫోల్డర్ అనమాట. ఓకే, ఈ ప్రాజెక్ట్ ఫోల్డర్ని యాజ్ it ఈజ్లీ నేను ఇక్కడి నుంచి కట్ చేసుకొని మనం ఎక్కడైతే ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాం, లైక్ మనం ఈలో స్ప్రింగ్ బూట్లో ప్రాక్టీస్ చేయాలి. ఇంతకుముందు తెలుగు ట్యుటోరియల్స్ అని పెట్టాను, ఇప్పుడు తెలుగు ట్యుటోరియల్ అని పెట్టాను. ఆటోమేటిక్గా the project should be copy. Now ఈ ప్రాజెక్ట్ని ఓపెన్ చేస్తే మనం ఎటువంటి సెట్టింగ్స్ చేయకుండా, ఎటువంటి మోడిఫికేషన్స్ చేయకుండా డైరెక్ట్గా వెబ్ అప్లికేషన్ రన్ అయిపోయింది. ఓకే, సో ఎలా అనేది చూద్దాం. ఒకసారి కోడ్ స్పేస్ డాట్ అని కొట్టండి. కోడ్ స్పేస్ డాట్ కొట్టుకుని మనకి ఏమైంది, విఎస్ కోడ్లో ఓపెన్ అయిపోయింది. విఎస్ కోడ్లో ఓపెన్ అయిన తర్వాత అన్ని ఆటోమేటిక్గా జావా ప్రాజెక్టు, మ్యావెన్ ప్రాజెక్టు అన్ని బిల్డ్ అయిపోతాయి. ఈ అప్లికేషన్ రన్ చేయాలంటే మనకి ఏం చేయాలి, సోర్స్లో ఉన్న, మెయిన్లో ఉన్న, జావాలో ఉన్న ప్రాజెక్ట్ అప్లికేషన్ వన్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. This is the start project. మనం క్రియేట్ చేసిన ప్రాజెక్ట్కి రూట్ పాయింట్ ఇది. ఇలా సెలెక్ట్ చేసినప్పుడే ఇక్కడ మనకు రన్ అనేది వస్తుంది. ఓకే, ఇంకేదన్నా ఇప్పుడు ఫామ్ డాట్ ఎక్స్ఎంఎల్ సెలెక్ట్ చేసామనుకో, that should not be run. ఇప్పుడు ఇది సెలెక్ట్ చేస్తే రాదు, ఇక్కడ రన్ రాదు, అంటే జావా రన్ రాదు. ఎందుకని జావా ఫైల్ సెలెక్ట్ చేసినప్పుడే it comes on the ఏమొస్తుంది? రన్ అనేది వస్తుంది మనకి. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ క్లిక్ చేసుకొని రన్ జావా ఫైల్ అందాం. ఆటోమేటిక్గా సర్వర్ అనేది యాక్టివేట్ అయిపోయి ఆ వెబ్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో మనకి కింద ఈ టెర్మినల్ ఓపెన్ చేసుకుంటే కింద ప్రాసెస్ అయ్యేదంతా కనపడుద్ది. First service debugging for Java చేసి కంపైల్ చేసి రన్ చేసేది. Let us wait to that. ఇక్కడ చూసారా, ఫస్ట్ టైం కాబట్టి లేట్ అయింది. Why because of late అంటే మనం కొన్ని డిపెండెన్సీ, ఒక డిపెండెన్సీ యాడ్ చేసాం కదా, ఆ డిపెండెన్సీస్ మొత్తము కూడా సర్వర్ నుంచి లోకల్కి కాపీ చేసుకున్న తర్వాత it should be works, until it should not be work. అందుకని ఫస్ట్ టైం ఏం చేసింది, it takes little bit of time. ఇప్పుడు మనం ఓపెన్ చేసి ఇక్కడ మనం local host by default port ఏంది eight zero eight zero. White label అని వచ్చిందంటే అర్థం ఏంటంటే మీకు వెబ్ సర్వర్ అయితే రన్ అవుతుంది, ఎటువంటి ఇన్ఫర్మేషన్ అవైలబిలిటీ లేదు రూట్కి సంబంధించింది అని అర్థం. అంటే అర్థమైంది, మనం కంట్రోలర్స్ ముందు డిజైన్ చేయాలి కదా, కంట్రోలర్స్ లేకుండా ఎప్పుడు కూడా వెబ్సైట్ అనేది రన్ కాదు. మరి కంట్రోలర్స్ మనం డిజైన్ చేయాలంటే మనం ఏ ప్యాకేజీలో ఉన్నాం, ఈ తెలుగు ట్యుటోరియల్ అనే ప్యాకేజీలో కదా మనం ఉంది. సో దీని మీద మీరు రైట్ క్లిక్ చేసి న్యూ క్లాస్ ఫైల్లోకి వెళ్ళండి. న్యూ క్లాస్ ఫైల్ అని క్లిక్ చేయండి. ఆ క్లాస్ నేమ్ ఏం పెట్టుకోవాలనుకుంటున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ రూట్ కాంపోనెంట్ కాబట్టి నేను హోమ్ కంట్రోలర్ అని చెప్పని పెట్టుకున్నాను. ఎంటర్ కీ కొట్టంగానే ఆటోమేటిక్గా పైన ప్యాకేజ్ నేమ్తో వస్తాయి. ఇక్కడ ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీరు కనుక ఈ మెయిన్ మీద కానీ జావా మీద కానీ పెట్టి న్యూ ఫైల్ తీసుకొని జావా క్లాస్ ఫైల్ తీసుకుంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో టెస్ట్ అని తీసుకుంటే పైన ప్యాకేజీ నేమ్ రాదు. పైన ప్యాకేజ్ బాగా గుర్తుపెట్టుకోండి, అంటే మిస్టేక్ జరిగేది ఇక్కడే, ప్యాకేజీ నేమ్ రాదు. మనం ఏదన్నా మిగతా క్లాస్లో చూసి ఈ ప్యాకేజీని కాపీ చేసుకొని ఏదన్నా ఇంపోర్ట్ చేద్దామని ట్రై చేస్తే outside of the package కింద బగ్ వస్తుంది. వచ్చేసింది చూసారన్నమాట. ఎందుకని చెప్తుంది, the declared package does not match the expected package. ఆ ప్యాకేజ్ ఎక్కడ మ్యాచ్ కావట్లేదు అంటుంది. ఎప్పుడైనా మనం మనం జావా నేర్చుకునేటప్పుడు కూడా చెప్పుకున్నాం, ఏమని చెప్పుకున్నామంటే ఒక ప్యాకేజ్ వాడాలంటే ఆ ప్యాకేజీ అండర్లో ఉండి ఉండాలి, ఆ ప్యాకేజ్ యొక్క ఫోల్డర్ లోపల ఉన్న ఫైల్స్ని ఆ ప్యాకేజ్ నేమ్ని డిఫైన్ చేయగలం. పైన మనం ఏం చేసేవాళ్ళం, ప్యాకేజ్ స్పేస్ ప్యాకేజ్ నేమ్ ఇచ్చుకునేవాళ్ళం కదా. అది ఇక్కడ ఇవ్వాలంటే మనం ఎక్కడ ఉండాలి, ఆ ప్యాకేజ్ యొక్క ఫోల్డర్లో ఉండాలి. హోమ్ కంట్రోలర్కి ప్రాజెక్ట్కి పైన ప్యాకేజ్ ఎందుకు యాక్సెప్ట్ చేసిందంటే it unders the artifact I D and project inside ఉంది కాబట్టి ఆ ప్యాకేజ్ అప్లై అయింది. బయటకు వస్తే that should not be applied. Okay, కాబట్టి మనం ఎక్కడ క్రియేట్ చేయాలి, సో మన ప్రాజెక్ట్ లోపల క్రియేట్ చేసుకోవాలి. అర్థమైందా? మన ప్రాజెక్ట్ లోపల క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మన ప్రాజెక్ట్ యొక్క పేరు ఏంది, project app one application dot Java file. ఇది స్టార్టింగ్ పాయింట్. ఇప్పుడు హోమ్ కంట్రోల్లో మనకి సో ఇది కంట్రోలరు అని ఎలా తెలిసిద్ది, ఫర్ ఎగ్జాంపుల్ మనం యూఆర్ఎల్ దగ్గర హిట్ చేస్తున్నాం, ఏదో local host eight zero eight zero ఒకటి ఒక ఫార్వర్డ్ స్లాష్ కొట్టి హోమ్ అనో లేకపోతే అబౌట్ అస్ అనో కాంటాక్ట్ అస్ అనో ఒక ఎండ్ పాయింట్ టైప్ చేసి మనం హిట్ చేస్తున్నాం. హిట్ చేసినప్పుడు ఆ కంట్రోలర్ దగ్గరికి వెళ్ళాలి.
అదొక కంట్రోలర్. ఆ కంట్రోలర్ దగ్గరికి వెళ్ళాలంటే మన సిస్టంలో కంపల్సరీ కంట్రోలర్స్ ఉండాలి. మనం క్లాస్ రాసినంత మాత్రాన దాని పేరు హోమ్ కంట్రోలర్ని పెట్టినంత మాత్రాన అది కంట్రోలర్ దగ్గరికి వెళ్ళలేదు. సో దానికి రీడైరెక్షన్స్ కావాలి, ఐడెంటిఫికేషన్ కావాలి. ఈ క్లాసు ఇది ఒక కంట్రోలర్కి సంబంధించిన క్లాస్ అని చెప్పాలి. అలా చెప్పడం కోసం స్ప్రింగ్ బూట్లో మనకు ప్రొవైడ్ చేసిన ఒక కాన్సెప్టే నొటేషన్స్ అంటాం. ఓకే, సో ఇక్కడ అనోటేషన్స్ ఒకటి మనం నోట్ చేసుకోవాలి. ఏం కావాలి ఇప్పుడు మనకి? కంట్రోలర్ కావాలి. ఇది కంట్రోలర్ అని చెప్పాలి. ఓకే, then enter key కొట్టేస్తే ఆటోమేటిక్గా దానికి సంబంధించిన స్ప్రింగ్ ఫ్రేమ్ వర్క్ నుంచి ఆ కంట్రోలర్ యొక్క క్లాస్ కూడా తీసుకొని వస్తుంది. ఒకవేళ ఈ క్లాస్ మీరు అలా ఎంటర్ కొట్టినప్పుడు రాలేదు, మీరు టైప్ చేశారు, ఇక్కడ కర్సర్ పెట్టినప్పుడు మీకు ఫిక్స్ చేయమంటావు అని అడిగిద్ది. ఎప్పుడైతే క్విక్ ఫిక్స్ అని కొడతారో ఆర్ కంట్రోల్ ప్లస్ కొట్టినా కూడా అడిగిద్ది. ఇంపోర్ట్ the controller ఎక్కడి నుంచి తెచ్చుకోమంటావు? ఆర్గనైజేషన్ నుంచి, స్ప్రింగ్ ఫేర్ ఫ్రేమ్ వర్క్ నుంచి తెచ్చుకోమంటావు అంటది. Then we can choose automatically it should be import. Stressless, మనం ఏమి ఇక్కడ సొంతంగా ఎరగబడి రాయట్లేదు, ఎవ్రీథింగ్ అక్కడ ఉన్న వాటిని మనం యూజ్ చేసుకుంటున్నాం. ఓకే, సో కంట్రోలర్ క్రియేట్ చేసాం. మరి కంట్రోలర్ క్రియేట్ చేసిన తర్వాత మనకు యూఆర్ఎల్ కావాలి. యూఆర్ఎల్ కావాలంటే ఒక ఫంక్షన్ కావాలి. Nothing but end point is called a function. Every end point ఒక ఫంక్షన్ రాసి ఉండాలి మనం. అప్పుడే ఆ ఎండ్ పాయింట్ అక్కడ కొట్టి మనం యూఆర్ఎల్ దగ్గర ఎంటర్ కీ కొట్టినప్పుడు ఆ స్పెసిఫైడ్ ఎండ్ పాయింట్కి సంబంధించిన యూఆర్ఎల్ దగ్గరకు వచ్చి దాని ఫంక్షన్ ఎగ్జిక్యూట్ అయ్యింది. ఆ ఫంక్షన్ ఏదైతే రిటర్న్ చేస్తుందో that only can be return. Okay, ఇప్పుడు మనం ఏం చేయాలి? హోమ్ కంట్రోల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఒక గెట్ మ్యాపింగ్ అనే ఒక అనోటేషన్ వాడతాం. ఎందుకు వాడతామంటే గెట్ అంటే పొందడం. రెస్ట్లో మనకి ఫోర్ ఆపరేటర్స్ ఉంటాయి, get, put, push, delete, patch కూడా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్త్ ఆపరేషన్ ప్యాచ్ కూడా వాడచ్చు. సో ఇవన్నీ ఏమంటాం? క్రడ్ ఆపరేషన్స్. ఈచ్ ఆపరేషన్కి ఒక అనోటేషన్ అనేది స్ప్రింగ్ బూట్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ప్రెసెంట్ ఏంది, ఆ హోమ్ అనేది మనం హిట్ చేసినప్పుడు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ రిటర్న్ చేయాలి. That's meaning అర్థమైంది, it should be get some information. So కాబట్టి మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే at the rate of get mapping by default ఏమొచ్చింది అదే వచ్చేసింది. నాలుగు పైన వచ్చేసింది చూసారా, మీకు మ్యాపింగ్ చేసుకోవడానికి గెట్ వచ్చింది, పోస్ట్ వచ్చింది, పుట్ వచ్చింది. అంటే ఇంటెలిజెన్స్ ఏం చేసింది అంటే what we need, మనకి ఏం అవసరమో వాటిని ముందుగా తీసుకొచ్చేసి పాపులేట్ చేసింది. అంటే ఇదేదో కంట్రోలర్ తీసుకున్నాడు, ఈ కంట్రోలర్లో సమ్ ఏదో యూఆర్ఎల్ జనరేట్ చేస్తాడు, మరి ఈ యూఆర్ఎల్ జనరేట్ చేయాలంటే మేబీ వీడికి ఈ మెథడ్సే అవసరం అయ్యి ఉంటుందని అదే థింక్ చేసి మనకి కొన్ని బిల్ట్ ఇన్ మెథడ్స్ మనకి ప్రొవైడ్ చేస్తాయి. అంటే ఆ కంట్రోలర్లో ఏమేమి పాసిబుల్, మనం ఒక కంట్రోలర్ లోపల పనిచేస్తున్నాం, ఆ కంట్రోలర్కి సంబంధించినవి ఏమేమి అనోటేషన్స్ అయితే రెడీగా ఉంటాయో వాటిని మనకు చూపించేది. Just we press the enter.
Automatically path ఏమి ఇస్తావు అంటుంది. ఏమి నేను రూట్గా డిఫాల్ట్ పాత్ రూట్ ఇవ్వాలి అంటే ఎప్పుడైతే నేను రూట్ పాత్ని నేను ఎంటర్ చేస్తానో అప్పుడు ఇది అప్లై అవ్వాలి అని చెప్పి పాత్ చెప్పాను. పాత్ చెప్పిన తర్వాత నీ మెథడ్ పేరు ఏం పేరు అంటాను. సో నా మెథడ్ నేమ్ వచ్చేసి నేను హోమ్ అని పెట్టుకోండి, మీ ఇష్టం ఏదైనా పెట్టుకోండి, రూట్ అని పెట్టుకోండి, హోమ్ అని పెట్టుకోండి. ఇక్కడ దీనికి రిక్వెస్ట్ పారామీటర్స్ ఏమన్నా పంపిస్తున్నావా, నువ్వేదన్నా డేటా పుష్ చేస్తున్నావా యూఆర్ఎల్ పక్కన. ప్రెసెంట్ ఈ హోమ్కి ఎప్పుడు కూడా మనం ఏది ప్రెస్ చేయము, ఎప్పుడన్నా లాగిన్ చేసినప్పుడు రిజిస్టర్ చేసినప్పుడు we can press the U R L parameter. మరి జనరల్గా మనం పిహెచ్పిలో ఏం చేస్తాము, క్వశ్చన్ మార్క్ పెట్టి I D equal to so and so, మళ్ళీ తర్వాత కామా పెట్టి user name equal to so and so అని పంపిస్తాం కదా. ఆ క్వశ్చన్ మార్క్ పెట్టిన తర్వాత రాసే వాటిని ఏమంటామంటే మనం యూఆర్ఎల్ పారామీటర్స్ అంటాం. అవి కూడా మనం ఇక్కడ చేస్తాం. ఇక్కడ చూడండి రిక్వెస్ట్ పారామీటర్ ఏమంటుంది, అనోటేషన్స్ రిక్వెస్ట్ పారామ్స్ అని వచ్చింది. మనకి రిక్వెస్ట్ పారామీటర్ ఇందాక మనం తీసేయలేదు, దాన్ని రిమూవ్ చేసేద్దాం. ఇప్పుడు కంట్రోలర్ ఒకటి వచ్చింది అండ్ గెట్ మ్యాపింగ్ ఒకటి వచ్చింది. ఇక్కడ మనకి పారామీటర్స్ ఎప్పుడైతే తీసేసామో యూఆర్ఎల్ వేస్ట్ అని చెప్పేసింది, ఇంపోర్ట్ వేస్ట్ అని చెప్పింది, రిమూవ్ చేసాం. ఇక్కడ స్ట్రింగ్ రిటర్న్ న్యూ స్ట్రింగ్ అంటుంది, అంటే రిటర్న్ చేసేది ఒక స్ట్రింగ్ని రివర్స్ చేయమని అర్థం. అంటే యాజ్ it is new string లాగా పంపించమని కాదు అర్థం, something we can pass a string. ఇక్కడ నేనేం చేస్తానంటే హెచ్ వన్ అని పెట్టుకొని so welcome Java Spring Boot application అని చెప్పి పెట్టుకుందాం. ఓకే, ఇది రిటర్న్ అవ్వాలి. ఇది బేసికల్గా మనం రాసింది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇక్కడ ఏం చేద్దామంటే రీరన్ చేద్దాం. ఏం చేద్దాం, రీరన్ చేద్దాం. ఆటోమేటిక్గా సర్వర్ ఏమైపోయింది, మనం ఇంకా స్ప్రింగ్ డౌ టూల్స్ యాడ్ చేయలేదు దీంట్లో, ఓన్లీ మనం సెటప్ చేసుకొని వచ్చాం కాబట్టి every modification we should restart. Restart అయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇప్పుడు వైట్ లేబుల్ కాస్త మనకి ఏం రావాలి, ఇక్కడ రూట్ ఏం పెట్టాం మనం, ఫార్వర్డ్ స్లాష్. ఇక్కడ సే కాదు, that is remove to that and forward slash enter. So ఏమొస్తుంది మనకి ఇక్కడ, సర్వర్ రీరన్ అయిందా? వెయిట్ ఏ మినిట్. ఇక్కడ కంట్రోలర్ తీసుకున్నాము, హోమ్ కంట్రోలర్ ఇచ్చాము, గెట్ మ్యాపింగ్లో ఫార్వర్డ్ స్లాష్ ఫార్వర్డ్ స్లాష్ పెట్టాము అండ్ హోమ్ అని టైప్ చేసాం, function return so and so function ఇచ్చాం. So let us save the all these things and reload the application. మనం ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేసాము. We are doing a mistake. Forward slash కరెక్ట్గానే పెట్టాం కదా. సో హోమ్ అని పెట్టాము, public string function name and return string and semicolon, that's fine. So why the project application primary source ఒకసారి డ్రాప్ చేసేద్దాం, ఫైల్లోకి వెళ్ళి సేవ్ చేద్దాం. Then we can run the Java file. Automatically it should be run.
Spring Boot and home controller, home controller package ఉంది, కంట్రోలర్ ఉంది. కంట్రోలర్లో గెట్ మ్యాపింగ్ పెట్టాము. గెట్ మ్యాపింగ్ తర్వాత రిటర్న్ కూడా రాసాము. దాంట్లో హెచ్ వన్ ట్యాగ్ని క్లోజ్ చేయలేదు మనము, క్లోజ్ చేసాము. రీలోడ్ చేద్దాము. Then we call the Spring Boot run అయింది. Let us put the forward slash and enter, then it should be return. So nothing to come. Say లేదు కదా మనకి, సే కాదు, జస్ట్ రూట్ ఎంటర్ చేయాలి. Root why it should not be works. మనకి ఇక్కడ not found వస్తుందంటే ఆ యూఆర్ఎల్ రాలేదని అర్థం. సో ఇక్కడ మనం కంట్రోలర్ వాడాము, హోమ్ కంట్రోలర్ వాడాము. ఎందుకని కంట్రోలర్లో పనిచేయలేదు మనకి? REST controller. So we can take the REST controller and get mapping REST controller and public string home. We can format the document also. Okay, let us save and refresh the page. Then we can check. Everything should be fine. Why it will not be working, we can check out. Yes, successfully it should be written. Okay, so ఇప్పుడు మనం ఏం చేయాలి? నాకు ఇలా కాదండి, నేను ఒక హెచ్టిఎంఎల్ పేజ్ డిజైన్ చేసుకుంటాను, జేఎస్పి పేజ్. ఆ జేఎస్పి పేజ్ ఇక్కడ రిటర్న్ రావాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెబ్ వెబ్ డిజైన్ చేస్తాము, ఒక నావిగేషన్ ఉంటుంది. ఎవ్రీ యూఆర్ఎల్ మీద క్లిక్ చేసినప్పుడు ఏమవ్వాలి? ఆ పేజ్ రిటర్న్ అవ్వాలి మనకి. సో అంటే ఇప్పుడు మనకి ఇదంతా అవసరం లేదు, మనం డెవలప్ చేసేది ఏపీఐ కోసం, బ్యాక్ ఎండ్ కోసం. ఒకవేళ back end and front end రెండు స్ప్రింగ్ బూట్లోనే చేయాల్సి వస్తే వ్యూ కూడా చూపించాలిగా మనం. అలా చూపించడం కోసం వాడేదే ఈ జేఎస్పి పేజెస్. అయితే బై డిఫాల్ట్గా స్ప్రింగ్ బూట్లో జేఎస్పి అనేది పనిచేయదు, జేఎస్పి పేజెస్ అనేది పనిచేయదు. దీనికి ఒక డిపెండెన్సీని మనం యాడ్ చేసుకుంటే అది ఏం చేసింది అంటే పార్సింగ్ చేసింది, మార్చింది. ఎలా మార్చింది అంటే జేఎస్పి పేజ్ని సర్వ్లెట్స్ కింద చేంజ్ చేస్తుంది అనమాట. జేఎస్పి పేజ్ని సర్వ్లెట్స్ కింద చేంజ్ చేస్తుంది. అది ఎలా చేస్తాము? ఇప్పుడు ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఈ మెయిన్లో మీరు ఈ మెయిన్ అనేది క్లిక్ చేసుకొని ఒక ఫోల్డర్ క్రియేట్ చేయండి. దాని పేరు వెబ్ యాప్స్ అని పెట్టుకోండి. వెబ్ యాప్ ఏం పెడతారు? వెబ్ యాప్ అని పెట్టి ఈ వెబ్ యాప్లో ఒక ఫైల్ తీసుకోండి. దాని పేరు ఇండెక్స్ డాట్, మీ ఇష్టం, ఇండెక్స్ తీసుకుంటారా హోమ్ తీసుకుంటారా whatever it may be మీ ఇష్టం. లేదంటే హోమ్ తీసుకుందాం, హోమ్ డాట్ జేఎస్పీ అని చెప్పని పెట్టండి. ఈ జేఎస్పి పేజీలో ఫస్ట్ మీరు రాయాల్సింది ఏంటంటే ఇది ఏ లాంగ్వేజ్ అనేది చెప్పాలి కాబట్టి పర్సంటేజ్ పెట్టి అట్ the rate of పెట్టి ఈ page A type of language చెప్పాలి. L A N G U A G E language is equal to double కోట్లో జావా అని చెప్పని ఆ ట్యాగ్ని మనం క్లోజ్ చేసాం. దట్స్ మనం ఎక్కడ పనిచేస్తున్నాం? విఎస్ కోడ్లో పనిచేస్తున్నాం. విఎస్ కోడ్లో అడ్వాన్స్ ఏంది? బాయిలర్ టెంప్లెట్ కోడ్స్ ఉంటాయి కాబట్టి ఎక్స్క్లమేషన్ మార్క్ కొట్టి ఎంటర్ కొట్టంగానే టెంప్లెట్ మొత్తం వస్తుంది. సో ఇక్కడ జావా టైటిల్ వచ్చేసి జావా స్ప్రింగ్ బూట్ అని పెట్టుకున్నాను. ఇక్కడ బాడీలో నేను ఒక హెడ్డింగ్ అని రాసుకుంటున్నాను, hello Java Spring Boot first application అని చెప్పని రాసా. Hello Java Spring Boot application అని చెప్పని నేను రాసా. ఓకే, ఇది నాకు రిటర్న్ రావాలి, ఈ పేజ్ రిటర్న్ రావాలి. ఈ పేజ్ ఎక్కడుందో మనకి వెబ్ యాప్స్లో ఉంది. బై డిఫాల్ట్గా ఎప్పుడు కూడా వెబ్ యాప్స్లో ఉన్న పేజెస్కి ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అవుతుంది. మరి ఇప్పుడు దీన్ని ఇక్కడ తీసేసి దీన్ని కామెంట్లో పెట్టుకొని మనము ఇక్కడ మనం ఏం చేస్తామంటే రిటర్న్ అని చెప్పని పెట్టి డబల్ కొటోస్లో ఏం ఫైల్ పెట్టింది దాని పేరు హోమ్ డాట్ జేఎస్పి అని చెప్పని పెట్టేసి సెమీ కోలన్ పెట్టేస్తే ఆటోమేటిక్ ఈసారి ఏం రిటర్న్ చేసింది, హోమ్ డాట్ జేఎస్పి అనే పేజీని రిటర్న్ చేసింది. సో let us save చేసుకుందాం ఒకసారి, అలానే రీలోడ్ చేద్దాం. ఓకే, రీలోడ్ చేస్తే ఏమైంది, సర్వర్ బ్రేక్ అయిపోయి మళ్ళీ రన్ అయింది. బ్రేక్ అయ్యి రన్ అయిన తర్వాత ఇక్కడ ఎంటర్ కీ కొడితే ఏమొస్తుంది మనకి, హోమ్ డాట్ జేఎస్పి అని వస్తుంది. ఎందుకని J S P pages cannot supports the Spring Boot. దీనికి ఏం చేయాలి, ఒక రిపాజిటరీ నుంచి డిపెండెన్సీ తెచ్చుకొని ఆ డిపెండెన్సీని మన పామ్ డాట్ ఎక్స్ఎంఎల్ ఫైల్లో ఎప్పుడైతే యాడ్ చేస్తామో ఆ డిపెండెన్సీ యొక్క నేచర్ ఏంటంటే it should be convert J S P page Java servlet pages కింద మారుస్తాం. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేయాలి, మ్యావెన్ రిపాజిటరీలోకి వెళ్ళాలి. మ్యావెన్ రిపాజిటరీ, ఈ మ్యావెన్ రిపాజిటరీలోకి వెళ్ళిన తర్వాత మనకి ఏం కావాలి, టామ్ క్యాట్ పార్సర్ కావాలి. టామ్ క్యాట్ జేఎస్పిఆర్ జాస్పర్ అని చెప్పి అంటాను. జేఎస్పిఆర్ అంటే టామ్ క్యాట్ జేఎస్పిఆర్ అని చెప్పి టైప్ చేసి ఎంటర్ కీ కొట్టండి. ఇది ఒక డిపెండెన్సీ. ఫస్ట్లో వచ్చేసి చూసారు ఎంటర్ కీ కొట్టంగానే ఇక్కడ ఇది టామ్ క్యాట్ వాళ్ళదే కాబట్టి మనం అసలు బ్లండర్గా ఆ డిపెండెన్సీని యాడ్ చేసుకోవచ్చు, ఇంకేం ఆలోచించాల్సిన అవసరం లేదు దానికి వల్నరబిలిటీస్ ఉంటాయా లేదా అనేది. బట్ అయినా కానీ ఒక్కసారి దాంట్లో ఏమన్నా వల్నరబిలిటీస్ ఉంటాయా లేదా అని చూసుకొని ఆ వర్షన్ కాని వర్షన్ని మనం చూజ్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ దీనికి లెవెన్ పాయింట్ జీరో జీరోకి వల్నరబిలిటీ వన్ ఉందంట, అంటే ప్రాబ్లం ఏదో ఉంది. సో కాబట్టి దాని పైన ఏముంది, లెవెన్ పాయింట్ జీరో పాయింట్ వన్ ఉంది. మనం వాడుతుంది లేటెస్ట్ టామ్ క్యాటే వాడుతున్నాం. ఎందుకని ఈ రోజు మార్కెట్లో ఉన్న స్ప్రింగ్ బూట్ను సెలెక్ట్ చేసుకుని వచ్చామంటే it should be higher Tomcat తీసుకుంటుంది. కాబట్టి ఈ వర్షన్ మీద క్లిక్ చేయండి, ఆటోమేటిక్ ఇక్కడ డిపెండెన్సీ వస్తుంది. ఇక్కడ కూడా మీరు దేన్ని బట్టి దాన్ని సెలెక్ట్ చేసుకోకూడదు. You should select a Maven. Why? Because using the Maven. Okay, so కాబట్టి ఏం చేయాలి, ఇప్పుడు ఈ డిపెండెన్సీ మీద క్లిక్ చేయగానే ఆల్రెడీ క్లిప్ బోర్డ్లో కాపీ అయిపోయింది. మీరు ప్రాజెక్ట్లోకి రండి. ప్రాజెక్ట్లోకి వచ్చి ఇక్కడ పామ్ డాట్ ఎక్స్ఎంఎల్ అనే ఫైల్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసుకోండి. డిపెండెన్సీస్ అండ్ డిపెండెన్సీస్కి ట్యాగ్ మధ్యలోనే పోస్ట్ చేయాలి.
ఇది ఇక్కడ ఇది డిపెండెన్సీస్ అంటే మల్టిపుల్ డిపెండెన్సీస్ దీంట్లో ఉంటాయి అని అర్థం. సో దీంట్లో ఒకటి ఏముంది, స్ప్రింగ్ బూట్ యొక్క స్టార్టర్ వెబ్ ఉంది, అట్లనే స్టార్టర్ టెస్ట్ ఉంది. ఈ డిపెండెన్సీ తర్వాత ఈ డిపెండెన్సీని వేస్ట్ చేయండి. ఈ యూఆర్ఎల్ అనేది మనకు అవసరం లేదు, అది కామెంట్ కాబట్టి we can remove that. ఇది మొత్తం ఆర్డర్లో రావాలంటే రైట్ క్లిక్ చేయండి. అండ్ ఫార్మాట్ చేయడానికి ఇక్కడ ఫార్మాట్ కమాండ్ ఇవ్వలేదు, ఎందుకంటే ఈ ఎక్స్ఎంఎల్ ఫైల్కి ఫార్మాట్ లేదు. So let us this close. ఇది చేసిన తర్వాత ఒక్కసారి మీరు మ్యావెన్లోకి రండి. ఇక్కడ మ్యావెన్లో మీరు ఏం చేస్తారంటే ఇన్స్టాల్ అని చెప్పిన ఒక ఆప్షన్ ఉంటుంది, లేదంటే ఇక్కడ రిఫ్రెష్ అనే బటన్ చూడండి, రీలోడ్ ఆల్ మ్యావెన్ ప్రాజెక్ట్స్ అంటది. అంటే అన్ని డిపెండెన్సీస్ ఏవైతే ఇన్స్టాల్ కాకుండా పెండింగ్ ఉంటాయో చూసారా, అన్ని డిపెండెన్సీస్ ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అయిపోతాయి. అర్థమైందా? ఇక్కడ రిఫ్రెష్ చేసినప్పుడు ఈ రిఫ్రెష్ అయిన తర్వాత అంటే మనకు అన్ని డిపెండెన్సీస్ అప్డేటెడ్గా మన లోకల్లోకి డౌన్లోడ్ అయినాయి అర్థం. ఇది అయిన తర్వాత then మనం సర్వర్ని ఒకసారి రీస్టార్ట్ చేసుకోండి. సర్వర్ని ఒకసారి రీస్టార్ట్ చేయండి. Then we come back to the local host and press the enter enter web app. Wait a minute, enter. It takes little more time. So ఇక్కడ మనకి ఇంకొక విషయం చూడండి, మనం ఇక్కడ ఈ రిసోర్స్లో ఉంటుంది, ఏముంటుంది ఇక్కడ రిసోర్స్లో టెంప్లెట్స్ స్టాటిక్ అని ఉంది కదా. ఇక్కడ మనం వెబ్ యాప్ని ఎక్కడ పెట్టాం, బయట పెట్టాం. వెబ్ యాప్, వెబ్ యాప్లో home dot default mounting point ఇదే, మనం కరెక్ట్గానే రాసాము. But why it should not be worked అంటే let us check check చేద్దాం. ఎలా చెక్ చేయాలి, మనం ఒకసారి సర్వర్ని పూర్తిగా స్టాప్ చేసేద్దాం. Then we can save all. So later we can select the starter project, then we can run the Java. Automatically it should be run. Sometimes ఏమైందంటే రెండు జావా ఫైల్స్ ఉన్నప్పుడు మనం అన్నిటినీ కంపైల్ చేసిన తర్వాత రన్ చేస్తేనే అవుట్పుట్ అనేది మనకు ప్రాపర్గా వస్తుంది. So let's we can run the seconds run time. Okay, now we can enter now we can enter the path but not to come. So ఇక్కడ మనం పెట్టిన పేరు ఏం పేరు, హోమ్ డాట్ జేఎస్ అని పెట్టాము. ఇక్కడ మనం రిటర్న్ చేసింది ఏం రిటర్న్ చేసాము, ప్రాజెక్ట్లోకి వచ్చిన తర్వాత హోమ్ కంట్రోలర్లో హోమ్ డాట్ జేఎస్ అనే పెట్టాము. It's right. So we don't need to update anything. ఒకసారి ఏం చేద్దామంటే ఇది ఎందుకు రాలేదనే దానికి మనం ఈ లైఫ్ సైకిల్ మెథడ్స్లో ఇన్స్టాల్ అని చెప్పి ఒక మెథడ్ ఉంటుంది. ఒకసారి మనం దాన్ని ఇన్స్టాల్ చేద్దాం. దీన్ని స్టాప్ చేసి ఒకసారి ఏమైందంటే ఆ పామ్ డాట్ ఎక్స్ఎంఎల్లో డిపెండెన్సీలో ఏమేమైతే మనం పెట్టుండామో అవన్నీ కూడా మళ్ళీ ఇన్స్టాల్ అవుతాయి. ఒకవేళ అది ఇన్స్టాల్ కాకపోయినా కూడా మనకి ఎగ్జిక్యూషన్ జరగదు. అర్థమైందా? ఆ డిపెండెన్సీస్ ఇన్స్టాల్ కాకపోయినా మనకి ఎగ్జిక్యూషన్ జరగదు. That's why we can reinstall the application. Okay, install చేసామా? ఇన్స్టాల్ చేసిన తర్వాత what next, we need to run the project. Complete అవ్వనండి. Complete అయిన తర్వాత ప్రాజెక్ట్ రన్ చేద్దాం. That's fine. Now we can run the project.
ఇంకా ఇంకో పని కూడా చేస్తే బెటర్గా ఉండేది, కంపైల్ కూడా చేస్తే better. All Java files should be compiled అనమాట అలా చేస్తే. So okay, once completely execute, then we open the Java U R L and press enter. Now it should be not be works, not be works. So మన రిపాజిటరీలో కరెక్ట్ వర్షనే తీసుకున్నాము. అలానే మనం ఇంకొకసారి ఏం చేద్దామంటే కంపైల్ చేసాము, అయినా రన్ కాలేదు కదా. So let us close. So why it should not be close, దీన్ని కూడా క్లోజ్ చేసేద్దాము. సో ఒకసారి మనం ఎందుకు రన్ అవ్వట్లేదు అనేది ఒకసారి చెక్ చేద్దాం. మనం కమాండ్ ప్రాంప్ట్ ఓపెన్ చేద్దాం. Everything should be fine, but where it will be missing. So so get mapping root and home, హోమ్లో హోమ్ డాట్ జేఎస్పి. ఓకే, అంతే కదా, రూట్ పాత్ ఎక్కడ మనం ఇచ్చింది root path home dot J S P. ఇక్కడికి వచ్చేటప్పటికి ఓన్లీ స్టార్టింగ్ కాంపోనెంటే ఉంటుంది, హోమ్ కాంపోనెంట్ ఇదే ఉంది. వెబ్ యాప్ అనేది ఎక్కడ ఉందో మనకి మెయిన్లో ఉంది, ఉంది కదా, మెయిన్లోనే ఉంది కదా. వెబ్ యాప్లో ఏం పేజ్ ఉంది, హోమ్ డాట్ ఇండెక్స్ ఉంది. దీంట్లో కూడా page language equal to zero, everything should be fine. Now you will try to maybe అది ప్రాపర్గా ఎగ్జిక్యూట్ అయ్యి ఉండదు. ఒకసారి దీన్ని రన్ చేసి చూద్దాము. వెయిట్ ఏమిటంటే ఫస్ట్ ఇక్కడ డిపెండెన్సీస్ అనేవి రెడీ అవుతున్నాయి. ప్రాజెక్ట్ రెడీ అయిన తర్వాత కానీ మీకు వర్క్ కాదు. సో వర్క్ అవసరం లేదు మనకి. సోర్స్ డీబగ్గింగ్ అవుతుంది. Wait a minute. ఇక్కడ చూడండి, మనకి ఏమేమి ఫైల్స్ అయితే కావాలో అవన్నీ కూడా ఇన్స్టాల్ అవుతాయి. ఫస్ట్ టైం మనం రన్ చేసేటప్పుడు ఎక్కడ ఇది యూజర్స్లో మన యూజర్ నేమ్లో ఎం టూ అనే ఫోల్డర్లో కాపీ అవుతాయి. అవి ఎక్కడ ఉంటే కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను మన లోకల్ రిపాజిటరీలో. So once it will be open, let's close, minimize, then open the browser. What about the U R L? Localhost colon eight zero eight zero forward slash enter. Now it's open. అది కూడా మనం ఒకసారి క్లోజ్ చేసి ఓపెన్. ఓకే, సో నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే సమ్ మోర్ పీపుల్ మీ షేర్ అవుతుంది అండ్ రీచ్ అయితే నాకు కొద్దిగా వ్యూస్ వస్తాయి. నేను నెక్స్ట్ క్లాస్లో మీకు one by one J S P pages ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Okay, bye.